హాయ్ అండి, నమస్తే. Welcome back to Uma Chethi Vanta. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ ఎమ్మీ మసాలా వడ రెసిపీని చూపించబోతున్నా. ఈ మసాలా వడకి పప్పు నానబెట్టి రుబ్బే పని ఉండదండి. చాలా అంటే చాలా తక్కువ టైంలో క్రిస్పీగా సూపర్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేటు, రెసిపీ చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి కదండి, ఈవినింగ్ టైంలో ఈ విధంగా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.
మరి ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు వరకు శనగపప్పు రవ్వను తీసుకోవాలండి.
దీనిని శనగపప్పు రవ్వైనా లేదా శనగపప్పు నూకైనా అంటారండి.
మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది.
ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి.
ఇలా కడిగిన రవ్వలోకి 1 కప్పు వాటర్ వేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి.
పప్పు అయితే ఒక 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి కదండి.
రవ్వ అయితే ఒక 2 గంటలు లేదా 1 గంట అయినా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. నేను 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇందాక హాఫ్ వరకు ఉండేది కదా, ఇప్పుడు ఉబ్బుతుంది. చూడండి, పైకంటూ వస్తుంది. నాకు ఆ బౌల్ సరిపోలేదని తపెల్లో వేసుకున్నానని. చూడండి, మొత్తం ఇలా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర,
4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం తురుము వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
వడకి కొంచెం గట్టిగానే ఉండాలి కదండి పిండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ముక్కను వేసుకొని ఆయిల్ హీట్ అయ్యిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క వడగా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదండి, పచ్చిగా ఉంటుంది. అందుకని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వడల్ని తీసేసుకుందాం. ఇలా తీసుకున్న వడల్ని పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది పేపర్ పీల్చుకుంటుంది. ఈ విధంగా మిగిలిన పిండితో కూడా వడల్ని వేసుకోవాలి.
చూడండి, వడలు రెడీ అయిపోయాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.